చెరువు ఒడ్డున పచ్చని పొలాలతో ఉన్న ఒక అందమైన పల్లెటూరది. ఆ ఊళ్ళో ఒకరంటే మరొకరికి పడదు. ఆ ఊరి ప్రజలకి వేటకెళ్ళి చేపలు పట్టడమే ప్రధాన వృత్తి. ఆ చేపలు అమ్మగా వచ్చిన డబ్బుతో జీవనం కొనసాగించేవారు. అలా ఒక రోజున చేపల వేటకెళ్ళిన రామయ్యకి వేట బాగా జరిగింది. ఆనందంతో రామయ్య ఇంటికొచ్చాడు. ఒసేయ్ రాములమ్మా, ఇట రావే
అబ్బబ్బబ్బా, ఏంటయ్యా నీ అరుపులు?
అని ఇంట్లో నుంచి బయటకొచ్చింది రాములమ్మ. ఈరోజు ఈ ఆట బాగా జరిగిందే, అంతా నువ్వు నాకు ఎదురాటం వల్లే.
చాలేవయ్యా నీ పొగడతలో.
నిజమే రాములమ్మ, నువ్వు నాకు ఎప్పుడు ఎదురొచ్చినా నాకు చేపల వేట బాగా జరుగుద్ది. అంతలోనే అక్కడికి సత్యబాబు వచ్చాడు. ఏంటి రామయ్య, చేపలు బాగా పడ్డట్టున్నాయి? అవును సత్యబాబు, నేనెప్పుడు వేటకెళ్ళినా ఇన్ని చేపలు నాకు పడవెందుకో. నువ్వు నదొడ్డునే చేపలు పడతావు, నీకెట్టా పడతాయి చేపలు? నాలాగే నువ్వు కూడా పడవలో ఏటకెళ్ళి పట్టాలి. ఆ నీ అంత ధైర్యం నాకు లేదులే, చేపలు పట్టడంలో నీ అంత అనుభవం కూడా నాకు లేదులే రామయ్య. మత్స్యకారుడంటేనే గంగపుత్రుడు, మరి మత్స్యకారుడికి ధైర్యం లేదంటే ఎట్టా చెప్పు? ఏమోలే రామయ్య, నీకైతే చేపలు బాగా పడుతున్నాయిగా, పడుతున్నాయని అంతగా మురిసిపోకు. ఈ సంబరం నీకు మాత్రం ఇట్టా ఎన్ని రోజులో చూద్దాంలే అని వెటకారంగాని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ ఊరి జనాల కళ్ళన్నీ నా మీదే ఉంటాయి.
నిజమేనయ్యా, సత్యబాబు కూడా నీకు ఎక్కువ చేపలు పడ్డాయని అసూయపడుతున్నాడు.
సర్లేవే, నేను చేపలు అమ్మడానికి వెళ్తున్నానులే.
అట్టాగేనయ్యా,
అలా రామయ్య చేపలమ్మటానికి వెళ్ళిపోయాడు.
నేను కూడా వెళ్ళి చేపల పులుసు వండేస్తాను.
అని రాములమ్మ లోపలికి వెళ్ళగానే రామయ్య చేపల బుట్ట నెత్తిన పెట్టుకుని ఊళ్ళోకి వెళ్ళాడు. ఊళ్ళో అందరిదీ చేపల వ్యాపారమే అయినా ఒకరిపై ఒకరికి ఉన్న ఈర్ష్యతో ఎవ్వరూ కూడా మనస్ఫూర్తిగా వేరే వారితో మాట్లాడేవారు కాదు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజున వేటకెళ్ళిన రామయ్య కొద్దిసేపటికే ఇంటికి తిరిగొచ్చాడు. రామయ్య మొహంలో ఉన్న బాధని చూసి రాములమ్మ కంగారు పడుతూ ఉంటుంది.
ఏందయ్యా, ఎప్పుడు బజార్లో నుంచి రాములమ్మ అంట అరుత్తా సంబరంగా వచ్చేవాడివి, ఈరోజేంటి ఇట దిగులుగా ఉన్నావు?
ఏం చెప్పన్లే రాములమ్మ, ఏట కోసం నదిలోకి వెళ్తే వాతావరణం అనుకూలించక నా పడవ మునిగిపోయింది. దాంతోపాటు నేను కూడా మునిగిపోయాను. ఎట్టాగో నాకొచ్చిన ఈత వల్ల బతికి బయటపడ్డాను. పడవలేదు, వాతావరణము బాగోలేదు. రేపటి నుంచి చేపలు పట్టడం ఎట్టాగో, మనకి పూట గడవడం ఎట్టాగో అర్థం కావటంలా.
అమ్మో, ఎంత పెద్ద గండం తప్పిందయ్యా. వాతావరణం సాధారణ స్థితికి వచ్చే వరకు నువ్వేటకెళ్ళబాక. ఈ విషయం ఊరు ప్రజలకు కూడా చెబుదామా?
వాళ్ళకేంటి చెప్పేది, ఎవరిదాలు చూసుకుంటారులే. మనం కొద్ది రోజుల క్రితం బాలేక చేపల ఏటకెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి సాయం చేశారా ఏంటి? వాళ్ళదాలు చూసుకుంటారు, నీ పన్ను నువ్వు చూసుకుంటే మంచిది అని అక్కడి నుంచి ఊళ్ళోకి బయలుదేరాడు. ఊళ్ళోకి వెళ్ళిన రామయ్యని చూసి సత్యబాబు, ఏమయ్యా చేపల వీరుడా, ఒడ్డునుంటే చేపలు పడవన్నావుగా, ఈరోజు చూడు నేనెన్ని చేపలు పట్టాను.
సరిగ్గా వేట జరిగితే నువ్వు పట్టిన చేపలు గంటలో పట్టేవాణ్ణి నేను. వాతావరణం బాలేక ఏట మధ్యలోనే వెనక్కొచ్చాను. నువ్వు కూడా జాగ్రత్తగుండు. నువ్వొక్కడవే చేపలు పట్టాలని ఊళ్ళో ఇలాంటి వాతావరణ పుకార్లు సృష్టిస్తున్నావా? లే సత్యబాబు, నేను చెప్పేది నిజమే. ఆపు రామయ్య నీ మాయదారి మాటలు. నీ ఇష్టం సత్యబాబు, నా మాటగా నేను చెప్పాను, ఇంటెయ్యను లేకపోతే నీ కర్మ అని అంటాడు రామయ్య. కాని సత్యబాబు కూడా మనసులో భయపడుతూ ఉంటాడు. అదే రోజు రాత్రి పెద్ద వర్షం కురుస్తుంది. ఊరికి పెద్దయిన గోవిందు ఆ వర్షం చూసి తన భార్య శాంతమ్మతో, ఏమే, ఈ వర్షం చూస్తే ఆగేలా లేదు. ఇలాగే రేపటి వరకు వర్షం కురిస్తే ఈ ఊరు వరదల పాలవుతుంది.
అవునయ్యా, మునుపెన్నడూ ఇట్టాంటి వర్షం నేను చూసిందే లేదు. ఈ వర్షం చూస్తే చాలా భయమేత్తుంది.
మన ఊరి జనాలు కలిసిమెలిసి ఉండరు, తరచూ గొడవలు పడుతూ ఉంటారు. వరదలొస్తే ఏం చేయాలో ఏంటో.
నాకు కూడా అలాగే అనిపిస్తుందయ్యా. ముందు ముందు ఏం జరగనుందో
అంతా ఆ దేవుడే చూసుకోవాలి. గోవిందు వర్షం గురించి ఊరు గురించి ఆలోచిస్తూ పడుకున్నాడు. కాసేపటికి నది ఉప్పొంగి వరద నీళ్లు ఊరివైపు రావటం మొదలయ్యాయి.
యావయ్యా, ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి. చూస్తా ఉంటే ఊరు మొత్తం మునిగిపోయేలాగుంది
అని భయం భయంగా అరుస్తుంది రాములమ్మ. అవునే, మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి, లేకపోతే మనం కూడా ఈ వరద నీటిలో కొట్టుకుపోతాం.
నేను మనకు తినడానికి కావలసిన సరుకులు తెత్తానయ్యా.
అలా ఆ దంపతులు ఇంట్లో ఉన్న చేపలు మరికొంత ఆహార పదార్థాలతో పరుగులు తీశారు. ఊరి ప్రజలంతా భయంతో పరిగెడుతూ ఎవరి ప్రాణాలు వాళ్ళు కాపాడుకునే పనిలో పడ్డారు. అంతేకాని ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి అన్న ఆలోచన మాత్రం లేదు. ఇది గమనించిన గోవిందు, ఊరి ప్రజలందరూ నేను చెప్పేది వినండి. మనం ఇప్పుడు ఒకరి కోసం ఒకరం సాయపడకపోతే మన ప్రాణాలకే ముప్పు. మనమంతా కలిసి ఓ చోట చేరాలి. మన ఊరి చివరన ఉన్న కొండ మీదకి వెళ్దాం పదండి. అక్కడికెళ్ళి మన ప్రాణాలు కాపాడుకోవచ్చు అని ఊరి పెద్ద గోవింద్ అంటాడు. అతని మాటలు విని ఒకరినొకరు పట్టుకుని ఊరి చివర ఉన్న కొండ మీదకి చేరుకున్నారు. అందరూ వచ్చారో లేదో ఒకసారి చూసుకున్నారు. అందులో సత్తిబాబు మాత్రం కనిపించలేదు. అయ్యా, సత్తిబాబు కనిపించటంలా. అతనికి నీరంటే భయం కదా, అందుకే భయపడి ఇంట్లోనే ఉన్నాడో ఏమో. కాని నీరు ఊరినే ముంచెత్తుతుంది. ఊళ్ళో సత్తిబాబు ఉంటే అతని ప్రాణాలకే ప్రమాదం. అవును బాబు, నేనెళ్ళి తీసుకొత్తాను. నువ్వొక్కడివే వద్దులే రామయ్య, నీతో పాటు నేను కూడా వస్తాను. బాబుగారు, మీరసలే ఊరికి పెద్ద, మీకేమైనా జరగరాంది జరిగితే మన ఊరు ఏమైపోవాలి? లేదు రామయ్య, నేను కూడా నీతో వస్తాను. ఈ ఊరి ప్రజల క్షేమమే నా బాధ్యత కదా. అట్టగే బాబుగారు అని గోవిందు పడవలో ఇద్దరూ ఊళ్ళోకి వెళ్తారు. అప్పటికే ఊరు మొత్తం వరద నీళ్లతో నిండి ఉంది. బాబుగారు, వరద నీటి వల్ల ఊరు మొత్తం మునిగిపోయింది. అయినా సత్యబాబు ఈ నీటి ప్రవాహంలో ఎక్కడున్నాడో ఏంటో.
అలా కొద్దిగా ముందుకెళ్ళగానే దూరంగా ఒక ఇంటి పైకప్పు మీద ఏడుస్తూ సత్తిబాబు కూర్చుని ఉండటం చూస్తారు. రామయ్య, అదిగో అక్కడున్నాడు మన సత్తిబాబు, పద అక్కడికి వెళ్దాం. గోవిందలా అనగానే రామయ్య పడవను సత్తిబాబు ఉన్న చోటుకి తీసుకువెళ్ళాడు. అప్పటికే సత్తిబాబు ఏడుస్తూ అరుస్తూ ఉంటాడు. సత్తిబాబుకి రామయ్యని చూడగానే కొంచెం ధైర్యం వచ్చింది. సత్తిబాబు, త్వరగా రా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, చూస్తుంటే ఇంకా ఎక్కువ నీళ్ళొచ్చేలా ఉన్నాయి అనగానే సత్తిబాబు వచ్చి పడవెక్కుతాడు. అలా ముగ్గురూ ఊరి చివరన ఉన్న కొండ మీదకి చేరుకుంటారు. రామయ్య, చాలాసార్లు నీ మీద అసూయపడ్డాను, కానీ నన్ను కాపాడ్డానికి నువ్వు వచ్చావు. ఇప్పుడేం మాట్లాడాలో నాకు అర్థం కావటంలా. మనం మనం ఒక ఊరి వాళ్ళం సత్యబాబు, మనలో మనం సాయం చేసుకోకపోతే ఎలా? నువ్వు కనిపించలేదు అనగానే రామయ్యే ముందుగా నిన్ను కాపాడ్డానికి ముందుకొచ్చాడు. మీ ఇద్దరికీ ఎట్టా ధన్యవాదాలు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు బాబు. మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత సత్యబాబు, అది ఊరి పెద్దగా నా వృత్తి. అలా వరద బారి నుండి ప్రజలందరూ తప్పించుకున్నారు. రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షం మాత్రం తగ్గటం లేదు. ఊరి ప్రజలందరూ ఆ గట్టు మీదే ఉన్నారు. కొన్ని రోజులకి వారు తెచ్చుకున్న ఆహారం మొత్తం అయిపోయింది. ఒక రోజున అందరూ దిగాలుగా కూర్చుని ఉంటారు. మీరెందుకింత దిగులు చెందుతున్నారో నాకు అర్థమైంది. ఆహార కొరత గురించే కదా ఈ దిగులంతా.
అవునయ్యా, దాని గురించే ఈ దిగులంతా.
అంతలోనే గోవింద్ కూతురైన చాందిని అక్కడికొస్తుంది.
నాన్న, చాలా ఆకలిగా ఉంది. కడుపు నిండా అన్నం తిని ఎన్ని రోజులవుతుందో. మూడు పూటల అన్నం తినే మనము ఇప్పుడు ఒక్క పూట మాత్రమే తింటున్నాం నాన్న.
ఆ మాట చాందిని నోట వినగానే గోవింద్కి చాలా బాధేస్తుంది. కొన్నిసార్లు విధి అంతే తల్లి, మనం కష్టాల్లో కూడా బ్రతుకుతామా లేదా అని పరీక్ష పెడుతుంది.
నాన్న, మనం మన ఇంటికి వెళ్ళిపోదాము.
ఈ వర్షం తగ్గగానే వెళ్దాం తల్లి. నీకెలాగైనా కడుపు నిండా అన్నం పెడతాను. నీకు మాత్రమే కాదు, పిల్లలందరికీ కడుపు నింపే బాధ్యత నాది.
అలాగే నాన్న.
ఇక గోవిందు ఊరి ప్రజలందరితో, మనకి మన పిల్లలకి ఆహారం కావాలంటే మనకున్న ఒకే ఒక్క మార్గం చేపలు పట్టటం.
అదేందయ్యా, నది మొత్తం నిండుంది. ఈ సమయంలో చేపల వేటంటే చాలా ప్రమాదం కదూ.
నువ్వు చెప్పింది నిజమే రాములమ్మ, కానీ తిండి లేకపోతే మన పిల్లల పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? అయ్యా, నేను సిద్ధంగా ఉన్నానయ్యా యాటకెళ్ళటానికి. బాబుగారు, నాకు నీళ్ళంటేనే భయం, కానీ మన పిల్లల ఆకలి కోసం భయాన్ని కూడా వదిలేస్తాను అని సత్తిబాబు అంటాడు. రామయ్య ఆశ్చర్యపోతాడు. సత్తిబాబు ధైర్యంగా వస్తాను అని చెప్పటం చూసి అందరూ ఆనందపడతారు. బాబుగారు, నేను సత్తిబాబుతో కలిసి చేపలాటకెళ్తాను. నేను కూడా వస్తాను రామయ్య.
మన ఊళ్ళో అందరూ ఆకలితో కూర్చున్నారు. ఈ సమయంలో నేను వెనక్కి తగ్గేది లేదు. అలా పడవలో వెళ్తూ, నన్ను క్షమించు రామయ్య, ఎంతకాలం నేను నీపై అసూయపడ్డాను. కాని నువ్వు మన ఊరి కోసం ప్రాణాలు అడ్డుపెట్టి మరీ వస్తున్నా. మనందరం ఒక ఊరోళ్ళం సత్యబాబు. ఇట్టాంటప్పుడైనా అందరం కలిసి ఉండాలిగా. మనం ఒక్కటై ఎలాంటి కష్టాన్నైనా దాటుకోగలగాలి. నదిలో నీరు ఉప్పొంగుతుంది. అలా ముగ్గురూ కలిసి వలవేశారు. కాసేపటికి చేపలు పడ్డంతో ఆ చేపలు తీసుకుని చాలా కష్టపడి ఊరి చివరన గట్టు మీదకు వెళ్లారు. అందరికీ చేపలు పంచి వారి ఆకలి తీర్చారు. ఆ రోజు నుంచి ఆ ఊరి ప్రజలు ఎలాంటి గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉన్నారు. జమీందారు దగ్గర కౌలుకి తీసుకున్న భూమిలో సిద్ధయ్య కలుపు మొక్కలు తీస్తున్నాడు. అంతలోనే అతని భార్య సావిత్రి సిద్ధయ్య కోసం సద్దన్నం తీసుకొచ్చింది.
బావా, నీకోసం సద్దన్నం తెచ్చాను, వచ్చి తిను.
కాసేపు ఆగి తింటాలేవే, ఇంకా కొంచెం కలుపుంది
నీ ఇష్టం మావా, నీకు ఆకలేసినప్పుడే తిను. నీతో పాటు నేను కూడా కలుపు తీస్తాను.
అని పొలంలో కలుపు తీయసాగింది. చాందిని ఇంట్లోనే ఉందా సావిత్రి, లేకపోతే బడికెళ్ళిందా?
బడికెళ్ళిందండి.
కూతుర్ని మనం బాగా చదివించాలి, లేకపోతే మనలాగా ఇట్టా పొలం పనులు చేసుకోవాల్సి వస్తుంది. కూతురు మనలా ఉండకూడదు సావిత్రి.
ఆ ఆడపిల్ల కదండి, దానికెందుకు చదువు?
ఇంటికి దీపం ఇల్లాలంటారు సావిత్రి. కూతురు మనలా ఇలా పనిచేసి బతకూడదు, దానికి పెద్ద ఉద్యోగం రావాలి.
ఏంటో మీ కూతురు పిచ్చి. ఆకలిగా ఉంది మామ, బాగా సర్ది తిందాము.
సరే ప సావిత్రి. అలా సావిత్రి సిద్ధయ్యలు కలిసి సర్ది తింటారు. కాసేపటికి అక్కడికి భూమి కౌలుకిచ్చిన జమీందారు వచ్చాడు. ఏంటి బాబుగారు ఇట్టా వచ్చారు? కబురంపితే నేనే వచ్చేవాణ్ణి కదా. సిద్ధయ్య, ఇక ఈ పొలం నీకు కౌలుకివ్వలేను. దీన్ని కొనటానికి వ్యాపారొచ్చాడు. నేను దీన్ని అమ్ముతాను.
అదేంటయ్యా ఎంత అకస్మాత్తుగా చెప్తున్నారు? ఇప్పటికిప్పుడు మేము ఏ పని చేసుకుని బ్రతకాలి?
అవునయ్యా, మేమీ పొలం మీదే ఆధారపడి బతికేవాళ్ళం. నాకిలా పొలంలో పని తప్ప వేరే ఏ పని చేయటం రాదయ్యా. ఏమో సిద్ధయ్యా, అవన్నీ నాకు తెలీదు. ఇక రేపటి నుండి నువ్వీ పొలానికి రావద్దు. అయ్యా, కొన్నేళ్ల కిందటి నుండి నేను మీ పొలంలో పంటలేసుకుని బతుకుతున్నాను. ఈ పొలం లేకపోతే నా కూతుర్ని ఎట్టగయ్యా చదివించాలి. సిద్ధయ్య, ఇంక నీకేం చెప్పలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంక అంతే, సిద్ధయ్య అతని భార్య ఎంతో బాధతో కుమిలిపోయారు. సావిత్రి, ఇన్నేళ్ళు ఈ భూమి మనకు అన్నం పెట్టింది. అన్నం పెట్టిన భూమిని వదిలేయాలంటే చాలా కష్టంగా ఉంది.
బాధపడకు మామ, మనమే ఏదైనా పని చూసుకుందాం. ఇప్పటికైతే ఇంటికి వెళ్ళిపోదాం.
అలా ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. సిద్ధయ్య మాత్రం బాధపడుతూనే ఉన్నాడు. మరుసటి రోజయింది. రోజులాగే వాళ్ళ నాన్న పొలం దగ్గరికి వెళ్ళకపోవటం సిద్ధయ్య కూతురు చాందిని గమనించింది. ఆరుబయట కూర్చున్న సిద్ధయ్య దగ్గరికి వెళ్ళింది.
నాన్న, పొలం దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు?
ఇక నుంచి నేను పొలానికి వెళ్లాల్సిన అవసరం లేదు తల్లి. ఇక నుండి ఆ పొలం మంది కాదు.
చాందిని అమాయకంగా వాళ్ళ నాన్నని చూసింది.
మనం కొత్త పొలం కొన్నామా నాన్న?
లేదు తల్లి, అంత సొమ్ము మన దగ్గర లేదు కదా. మనం చేసే పొలాన్ని జమీందారు గారు ఏరే వాళ్ళకు అమ్ముతున్నారు.
అయితే ఇక ఆ పొలం మనది కాదు కదా, మనం కౌలుకి చేయలేం కదా. మరి నన్ను ఎలా చదివిస్తావు నాన్న? ఇంకా నన్ను బడికి పంపియవా?
ఆ చిన్నారి చాందిని మాటలు వినగానే సిద్ధయ్యకి కళ్ళలో నీరాగలేదు. నిన్ను తప్పకుండా చదివిస్తాను తల్లి, నువ్వు పెద్దయ్యాక ఉద్యోగం చెయ్యాలి
తప్పకుండా నాన్న, నేను బాగా చదువుకుంటాను
అని భుజానికి బడిసంచి తగిలించుకుని వెళ్ళిపోయింది. కూతురు వెళ్ళిపోగానే సిద్ధయ్య ఆలోచనలో పడిపోయాడు. అంతలోనే ఇంట్లో నుంచి సావిత్రి సిద్ధయ్య దగ్గరికి వచ్చింది.
ఇలానే ఉంటే ఎలా మామా?
నా చిన్నప్పటినుంచి మా నాన్న అదే పొలంలో కౌలికి పంటేసేవాడు. నేను కూడా అదే పొలంలో కౌలికి పని చేయాలనుకున్నాను సావిత్రి. కానీ ఇట్టా జరుగుతుందని ఊహించలేదు.
మామా, ఇలానే కూర్చుంటే తినటానికి తిండి కూడా ఉండదు. మనమే ఏదైనా చెయ్యాలి.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆకాశంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులు వస్తున్నాయి. దాంతోపాటు పెద్దగా గాలి. అయ్యో, చాలా పెద్దగా గాలేస్తుంది, మన పెరట్లో చెట్లన్నీ వంగిపోయినాయి
చాలా పెద్ద గాలేస్తుంది. ఇలా ఉంటే ఎలా మామా? మన ఇల్లు ఈ గాలికుంటుందో ఉండదో
అని సావిత్రి భయంగా అంటుంది. అంతలోనే ఒక్కసారిగా మరింత పెద్దగా గాలి వీచింది. అంతే, ఆ గాలికి సిద్ధయ్య ఇంటి పైకప్పు కింద పడింది. అది చూసిన సావిత్రి సిద్ధయ్య బోరున విలపిస్తున్నారు.
అయ్యో దేవుడా, మేమే పాపం చేశాం? మాకుండడానికి ఇల్లు కూడా లేకుండా చేశాం.
అంతా మన కర్మ సావిత్రి, మనకి దరిద్రం పట్టుకున్నట్టుంది. ఒకేసారి పొలము పోయింది, ఇప్పుడు ఈ ఇల్లు కూడా పోయింది అంటూ తల మీద చేతులు పెట్టుకుని ఇద్దరూ బాధపడుతూ ఉన్నారు. అలా సాయంత్రం వేళ అయ్యేసరికి వాతావరణం సాధారణ స్థితికొచ్చింది. కూతురు చాందిని కూడా బడి నుండి ఇంటికొచ్చి వాళ్ళ ఇల్లుని చూసింది.
ఏమైంది నాన్న? మన ఇంటికి పైకప్పు ఇలా కింద పడిపోయింది.
ఇందాకొచ్చిన గాలికి ఇదంతా కింద పడింది తల్లి.
ఇప్పుడు ఎలా నాన్న? మనం ఎక్కడుండాలి?
నువ్వు భయపడకు తల్లి, నేనున్నానుగా, అన్నీ నేను చూసుకుంటానులే. అప్పుడే సిద్ధయ్యకి తెలుస్తుంది జమీందారు భూషణం పొలం ఎవరికీ అమ్మలేదని. నేనా పొలం కౌలుకి చెయ్యొద్దని జమీందారు గారిట్ట చేశారు. నేను ఏదో ఒకటి చేసి నా కుటుంబాన్ని పోషించుకోవాలి అంటూ ఆలోచనలో పడ్డాడు సిద్ధయ్య. కొద్దిసేపటికి దూరంగా ఊరికి చివరగా ఉన్న కొండలు కనిపించాయి అతనికి. వాటిని చూడగానే సిద్ధయ్యకి ఒక ఆలోచనొచ్చింది. సావిత్రి, నాకు ఆలోచనొచ్చింది.
ఏంటి మామా?
మనూరికి చివరగా ఉన్న కొండల్ని చూసావా?
చూశాను మామా, ఆ పక్కనే చెరువు కూడా ఉంది కదా. విషయం ఏంటో చెప్పు.
మనం ఆ కొండను దొవ్వి పొలంగా మారిస్తే ఆ కొండపైన చెట్లు కూడా ఏమీ లేవు కదా.
చాలా మంచి ఆలోచన మామా, కానీ మనకి ప్రస్తుతానికి ఇల్లు కావాలి కదా.
ఇంకా మనం పొలం పని ఊరి చివర చెయ్యాలి కాబట్టి ఆ కొండ దగ్గర చెరువు పక్కన చెట్టు మీదే ఒక చిన్న ఇల్లు కట్టుకుందాం.
నాన్న, చెట్టు మీద ఇల్లా? చాలా అద్భుతంగా ఉంది నాన్న, మనం వెంటనే వెళ్దాం.
సరే తల్లి, వెళ్దాం.
సావిత్రి, నువ్వు గడ్డపార గొడ్డలి ఇంకా కావాల్సిన పరికరాలు తీసుకొనిరా. ఆలోపు నేనెళ్ళి ఇంటికి కావాల్సిన వెదురు కట్టెలు తీసుకొస్తాను ఆ కొండ దగ్గరికి.
అలాగే మావా.
అలా కట్టెల కోసం వెళ్ళాడు సిద్ధయ్య.
నువ్వు కూడా వస్తావా తల్లి? నేను కూడా వస్తానమ్మా. సరే వెళ్దాం రా తల్లి
అని కావాల్సిన పరికరాలు భుజం మీద వేసుకుని వెళ్ళింది. అప్పటికే అక్కడికి సిద్ధయ్య కట్టెలు తీసుకొచ్చాడు. సావిత్రి, ఇంకా పని మొదలెడదామా అని అనగానే సిద్ధయ్య చెట్టెక్కి ఇల్లు కడుతుంటే చాందిని సావిత్రులు కింద నుండి కట్టెలు అందించారు.
సరే మావా
ఆ రోజు సాయంత్రానికి చెట్టు మీద ఇల్లు పూర్తయింది. సిద్ధయ్య చెట్టుకి ఒక నిచ్చెన కూడా వేశాడు. సావిత్రి, మనకి ఒక పనైతే పూర్తయింది. ఇంకా కొండను దవ్వి పొలంగా మార్చడమే మిగిలింది.
అది కూడా చేద్దాం మావా. ఈ రోజుకి విశ్రాంతి తీసుకో.
అట్టగే సావిత్రి, నువ్వెళ్ళి వంట చేస్తే తిని విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే మావా.
అలా సావిత్రి వంట చేసింది. ముగ్గురు కలిసి అన్నం తిని సంతోషంగా పడుకున్నారు. ఉదయం అయ్యింది. సిద్ధయ్య సావిత్రులు కొండమీద పని మొదలు పెట్టాలని చేతిలో గడ్డపార ఇంకా మిగిలిన వస్తువుల్ని తీసుకుని కొండమీదకు వెళ్లారు. సిద్ధయ్య మొదటగా తన ఇష్టదైవాన్ని తలుచుకుని పని మొదలుపెట్టాడు.
మావా, ఈ కొండని త్వరగా తవ్వాలి, మంచి పంట వేయాలి, లేకపోతే మనకి తినడానికి తిండి కూడా ఉండదు.
అవును సావిత్రి, నువ్వు చెప్పింది నిజమే.
మనం మాటలాపి పనిచేద్దాం, అప్పుడే త్వరగా పని అయిపోతుంది
అని వాళ్ళు కొండను తవ్వటం చూసి ఊళ్ళో జనాలందరూ నవ్వుతారు. కాని సిద్ధయ్య మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా తాను అనుకున్న పని మాత్రం వదల్లేదు. ఒకరోజున ఆ మార్గం గుండా వెళ్తున్న ఊరి వ్యక్తి సుధాకర్ ఆ కొండ దగ్గరికి వచ్చాడు. సిద్ధయ్య, ఏంటో నీ మూర్ఖత్వం. ఈ కొండను దవ్వినా ఇందులో సరిగ్గా పంట పండదు. ఎంతమంది చెప్తున్నా నువ్వు వినకుండా నీ పన్ను చేస్తున్నావు. నాకు ఈ నేల తల్లి అండుంటే ఎట్టాంటి పంటనైనా నేను పండిస్తాను. అనువుగా ఉన్న పొలాలే మన ఊర్లో పండటంలా ఈ కొండ మీద ఎట్టా పండుతుందనుకుంటున్నావు? మీరంటే పొలాలున్నోళ్ళు బాబు. నా వంతు ప్రయత్నం ఏదో నేను చేస్తున్నాను. మా కడుపులు నింపుకోవటానికి ఏదో ఒకటి చెయ్యాలిగా. ఏంటో సిద్ధయ్య, మాట వినకుండా ఇలా చేస్తున్నావు. దీని బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా. నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా ఇబ్బందులు పడేస్తున్నావు. ఇంక నీ ఇష్టంలే. నాకిలా రైతుగా బతకడమే తెలుసు. నేను రైతుగానే బతకాలి. సుధాకర్ ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిద్ధయ్య మాత్రం పని వదలకుండా కష్టపడుతూనే ఉన్నాడు. కొన్ని రోజులకి కొండని తవ్వి పొలానికి అనుగుణంగా తయారు చేసుకున్నాడు. సావిత్రి, నేను రెండు రకాల పంటలు వెయ్యాలనుకుంటున్నాను. కింద కూరగాయలేసి అరటి మొక్కలు పెడదాం. అప్పుడు మనకి రెండు పంటలు ఒకేసారి పండుతాయి.
గొప్ప ఆలోచన మావా.
అంతే, సిద్ధయ్య వెంటనే పొలం దున్ని కూరగాయల విత్తనాలు వేసి అరటి మొక్కలు వేశాడు. కొన్ని రోజులకి సిద్ధయ్య కష్టం ఫలించింది. అరటిపళ్ళు కూరగాయలు కాశాయి. సిద్ధయ్య తెలివికి ఊరి జనాలంతా ఆశ్చర్యపోయారు. అప్పుడే అక్కడికి సుధాకర్ వచ్చాడు.
సిద్ధయ్య, నీ తెలివి అమోఘమయ్యా. నీలాంటి రైతన్నలే ఈ దేశానికి కావాలి. నా ప్రయత్నం నేను చేశాను, అది ఫలించింది అంతే సుధాకరం. ఊళ్ళో అందరూ నిన్ను వెక్కిరించినా సరే వెనక్కి తగ్గకుండా పంట పండించావు సిద్ధయ్య అంటూ కాసేపు సిద్ధయ్యని పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిద్ధయ్య కూరగాయలు, అరటిపండ్లు అమ్మగా వచ్చిన డబ్బుల్ని దాచి జమీందారు దగ్గరున్న అదే భూమిని కొనుగోలు చేశాడు. కూతురు చాందినిని ఇప్పుడు బాగా చదివిస్తున్నాడు.